విశాఖలోని పెందుర్తి వద్ద గల ప్రైవేట్ నర్సింగ్ హాస్టల్లో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగింది ఐదుగురు నర్సింగ్ విద్యార్థులు చికిత్స కోసం హాస్పిటల్కి తరలించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది పెందుర్తి నర్సింగ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన విద్యార్థుల్లో భయాందోళనకు కారణమైంది గత రాత్రి హాస్టల్లో నిర్వహించిన పార్టీ సమయంలో తీసుకున్న ఆహారమంతా అనేక మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు అందులో ఐదుగురు నర్సింగ్ విద్యార్థులు తీవ్రమైన అస్వస్థను అనుభవించడంతో వెంటనే ఆస్పత్రికి తరలించారు. ప్రస్తుతం బాధితులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. స్థానిక అధికారులు ఘటనపై దర్యాప్తు చేపట్టి హాస్టల్లో సరఫరా చేసే ఆహార నాణ్యతపై విచారణ ప్రారంభించారు. మరిన్ని వివరాలకు మా అప్డేట్స్ ను అనుసరించండి. మార్నింగ్ జెంటిన నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చే 10 మంది స్టార్టను అందరని భయంతో స్టెడ్మిట్ చేశారు. ఒక ఫైవ్ మెంబర్స్ మేము ఓపీ బేసేస్తుంది వాళ్ళు ఉన్నారు అని చెప్పి పంపించాము ఆ ఫైవ్ మెంబర్స్లో కూడా నలుగురు స్టెబుల్గానే ఉన్నారు ఒక కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు బీపీ ఎయిటీ ఫైవ్ సిక్స్టీ ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అనేవి ఇచ్చాము కొంచెం బాగానే రికవరీ అయింది మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయి బిర్యానీ కొంచెం డౌన్ అవ్వడం వల్ల కేజీహెచ్కి రిఫర్ చేస్తాం వాళ్ళేంటి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నిన్న ఏదో ఫేవరల్ ఫంక్షన్ జరిగిందంట సో ఆ ఫుడ్ కంటామినేషన్ వల్ల జరిగినట్టు తెలుస్తుంది హైయర్ అఫీషియల్స్కి బీసీఎస్ఆర్కి డిఎంహెచ్ఓ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము సార్ ఇద్దరు కూడా వచ్చి చూశారు చూసి డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ అకడమిక్ టీం కూడా వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు వచ్చి అక్కడ హాస్పిటల్ రిమూవ్ చేసి ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా బాగాలేదని చెప్పారనమాట ఆ శాంపుల్స్ కూడా ఇది స్టూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా కేజీఎస్కి పంపించమని చెప్పారు సో ట్రీట్మెంట్ నడుస్తుంది మిగతా వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారు వాటర్ సమస్య అంటే అని చెప్పడం అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి వాటర్ మున్సిపల్ వాటర్ కూడా వస్తుంది అది కొంచెం కంటామినేట్ అయ్యింది అని కూడా చెప్పారు కూడా అవ్వచ్చు నిన్న దాంతో పాటు ఈ ఫుడ్ కంటామినేషన్ కూడా బర్డ్ ఫ్లూ అన్నారు కదా తినడం రావచ్చు అదే కూడా చెప్పలేమండి అది బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి అప్పుడంతా నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా యూ